మన తోషం గ్రామం అఖండ దీప పరిసమాప్త మహోత్సవము. తేదీ ఇరవై నవంబరు రెండు వేల ఇరవై ఐదు గురువారం. భక్తి, శ్రద్ధ, సనాతన సంప్రదాయ మహిమలతో ప్రసిద్ధిగాంచిన మన తోషం గ్రామంలో జరిగే పవిత్ర అఖండ దీప పరిసమాప్త మహోత్సవానికి భక్తజనులందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. దైవ జ్యోతి వెలుగులు మన తోషం గ్రామం అంతటా శాంతి, ఆనందం, ఆయురారోగ్యాలను ప్రసాదించుగాక. మన తోషం గ్రామం కార్యక్రమ విశేషాలు: ఉదయం ఏడు నుండి ఎనిమిది గంటల వరకు ప్రభాత పూజ, మంగళారతి, దైవకాంతుల మధ్య మన తోషం గ్రామానికి మంగళప్రద ఆరంభం. ధ్వజారోహణం, జెండా ఆవిష్కరణ, ధర్మధ్వజం ఆవిష్కరణ మన తోషం గ్రామ ఐక్యతకు ప్రతీక.
ఉదయం పది గంటల నుండి పదకొండు గంటలు వరకు సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. మన తోషం గ్రామం మొత్తం కలిసి చేసే పవిత్ర సత్యదేవ వ్రతం. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు మధ్యాహ్నం ఒకటి ముప్పై వరకు పూజ్య శ్రీ సాయి రామ్ స్వామీజీ వారి దివ్య ఆత్మ జ్ఞాన ప్రబోధాలు మన తోషం గ్రామానికి ఆత్మానుభూతిని ప్రసాదించే ఆధ్యాత్మిక జ్ఞాన సందేశాలు.
నుండి
అనంతరం మన తోషం గ్రామం మహా అన్న ప్రసాదం జరుగుతుంది. భక్తులందరికీ దేవకృపతో సిద్ధమయ్యే పుణ్య భోజనం. మన తోషం గ్రామ సనాతన హిందూ బంధువుల తరఫున ప్రతి భక్తుణ్ణి హృదయపూర్వక ఆహ్వానం.